హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back to Geetha's gallery. ఈరోజు రెసిపీ వచ్చేసి mokkajonna masala vadalu. ఇవి Evening snacks టైంలో చేసి పెట్టండి, ఒక్కటి కూడా వదలకుండా లాగించేస్తారు. తినే కొద్దీ తినాలనిపించే ఈ వడలు ఎలా చేస్తారో చూసేద్దాం. పావు కేజీ మొక్కజొన్న గింజలకి పావు కేజీ శనగపప్పు తీసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. శనగపప్పు ఒక వన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకోవాలి. మొక్కజొన్న గింజల్ని one or two times wash చేసుకోవాలి. నానబెట్టిన శనగపప్పు మొక్కజొన్న గింజల్ని ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ అంతా పోయే వరకు ఉంచాలి. ఒక టెన్ మినిట్స్ ఉంచితే వాటర్ పోతుంది. అప్పుడు వాటిని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలి. అసలు వాటర్ యాడ్ చేయకుండా పేస్ట్ చేసుకోవాలి. మొక్కజొన్నలో ఉండే వాటరే సరిపోతాయి. అవసరమైతే one or two tablespoons water వేసుకోవాలి, అంతే. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని పది పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసి పేస్ట్ చేసుకోవాలి. ఈ మొక్కజొన్న పేస్ట్ని ఒక గిన్నెలో మిక్సింగ్ బౌల్లో వేసుకొని అందులో పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసి రుచికి తగినంత సాల్ట్ వేయాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. అందులో వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం పిండిలో కలిసేలాగా ఆనియన్స్ అన్నీ మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బాల్లా చేసుకొని దాన్ని వడలా ఒత్తుకోవాలి. రౌండ్ షేప్ వచ్చేలా ఒత్తుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే ఆయిల్లోంచి తీసేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న మసాలా వడలు రెడీ. Evening snacks లో ట్రై చేసేయండి మరి. Thanks for watching.